చిన్నప్పుడు రామాయణం సీరియల్ చూసినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ చూసాం.
హ్మ్.
తర్వాత మహాభారతం వచ్చింది. మహాభారతం చూశాక రామాయణం మళ్ళీ చూసినప్పుడు మహాభారతం ఇచ్చిన ఇంపాక్ట్ రామాయణం రాలేదు నాకు. అంటే it doesn't mean that Ramayanam తక్కువ అని నేను అంటలే.
హ్మ్.
కమర్షియల్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవి దీనిలో ఎక్కువ ఉంటాయి మహాభారతంలో. అందుకు అది వెనక్కి పెట్టా.
అంటే చూపించడం అలా చూపించారేమో సార్. రాముని లోపటి రౌద్రం.
ఉన్నాయి ఇప్పుడు ఫ్రాంక్గా ఇప్పుడు మళ్ళీ నేను రామాయణం చేయడం మొదలుపెట్టిన తర్వాత రామాయణం నేను ఇప్పుడు అంటే రామాయణం మీద ఇప్పుడు నేను రీసెర్చ్ చేస్తుంటే వాల్మీకి రామాయణమే, నేను వేరే రామాయణం ఏం చేయట్లేదు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. యెస్. యెస్.
వాల్మీకి రామాయణం మీద రీసెర్చ్ చేస్తుంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే రామాయణంలో రాముడుకు ఉన్న కమర్షియల్ వాల్యూస్ ఎవరికీ లేదు అని ఇప్పుడు అర్థమైంది.
ఆ! అదే కదా!
ఇప్పుడు అసలైన కమర్షియల్ సినిమా ఇప్పుడు రామాయణం త్రూగా ఫస్ట్ చెప్దాం అని స్టార్ట్ చేశా.
వారెవా!
ఎస్పెషలీ మీకు అయోధ్యకాండలో ఒక పర్టికులర్ యుద్ధం ఉంటుంది.
హ్మ్.
అది ఇప్పుడు చెప్పేస్తే మళ్ళీ ఇది అయిపోద్ది.
అయ్యో! మీరు మీరు యుద్ధం ఉంటది అనగానే నా చెవులు ఇలాగా వెళ్ళిపోయాయి.
అసలు ఆ యుద్ధం ఎంత కమర్షియల్గా ఉంటుందంటే అసలు ఖరదూషణల గురించి మీకు ఐడియా ఉందా?
హ్మ్. అవును. ఉన్నారు.
ఖరదూషణల తాలూకా యుద్ధం ఉంటుంది.
హ్మ్.
రాముడు ఎంత పరాక్రమవంతుడు అని చెప్పడానికి ఆ ఒక్క యుద్ధం చాలు. తర్వాత అంటే యుద్ధకాండలో ఏమొస్తుంది అది పక్కన పెడితే, రాకముందే ఇది.
అది యుద్ధకాండకు రాకముందే కదా! అవును.
అది ఎంత గొప్ప యుద్ధం అంటే అది కనుక కరెక్ట్గా మనం చెప్పగలిగితే గూస్ బంప్స్ వస్తాయి జనంకి.